అన్నట్టుగా.
ఇక ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం అదే. ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం అదే.
ఏరా చెప్పానా లేదా చెప్పరా? ఈడో పెద్ద అబద్ధాలు అప్పాజిగాడని, ఈడు సన్యాసి కాదురా సన్నాసి, ఈడు నోట్లో అన్లిమిటెడ్ అబద్ధాలు ఉంటాయని ముందే చెప్పానా లేదా రెడ్డిగా? నిజం చెప్పరా నువ్వు? అడేమంటున్నాడు వాడు? వాడు ఏదో ఒక ఇమేజ్ చూపించి అమెరికాలో అక్కడెక్కడో చర్చిలోనట ఒక స్త్రీ కాళ్ళు అలా విప్పు ఉంటుందట, అక్కడికి భక్తులందరూ వెళ్తుంటారట, ఏదండి క్రైస్తవులు ఏంది వీళ్ళు ఏంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఈ సిగ్నేచర్ స్టూడియో వాళ్ళకి ఏమైందో నాకు అర్థం కావట్లే. ఆడికంటే తాడు బొంగరం లేదు అని పక్కన పెట్టేయండి. వీళ్ళకి వ్యూస్ కావాలా, క్రెడిబిలిటీ కావాలా? ఛానల్కి క్రెడిబిలిటీ ముఖ్యం, కానీ వీళ్ళకి వ్యూస్ మీద ఎక్కువ రంది పట్టింది. ఎందుకో ఆ మాటని సిగ్నేచర్ స్టూడియో అని తీసేసి సిగ్నల్ లేని స్టూడియో అని పెట్టుకోండి, భలే ఉంటది. ఎందుకంటే ఇలాంటి అబద్ధాలు రాయిలందరినీ కూర్చోబెట్టి ఒక విశ్వాసం మీద పూర్తిగా దాడి చేస్తున్నారే, అందుకని అన్నాను అనమాట. ఇప్పుడు విషయంలోకి వద్దాం. వీడు చెప్పినట్లుగానండి మీరు గూగుల్ మ్యాప్లో కాదు మైక్రోస్కోప్ వేసి ఎతికినా వీడు చెప్పిన చర్చి అమెరికాలో కాదు కదా ఆరిన్నేల మీద కూడా ఎక్కడా కనపడదు. ఎందుకంటే అసలు అది ఉండి సత్తే కదా కనపడటానికి. అసలు వీడు చూపించిన చర్చి ఒక అమ్మాయి అలా కాలు చాపి తన సర్వీక్స్ లో నుంచి లోపలికి welcome చేసే చర్చి ఈ ప్రపంచంలో ఎక్కడా కనపడదు. ఒకవేళ అది కనపడాలంటే రెండు కళ్ళు మూసుకొని గాఢ నిద్రలోకి వెళ్తే కలంటి ఏదో ఒకటి వస్తుంది, ఆ కల్లో మాత్రమే దానికి మార్గం ఉంటుంది, విడిగా ఎక్కడ కూడా దానికి దారి ఉండదు అనమాట. విషయం ఏంటంటే ఒరే రాదిగా జాగ్రత్తగా నేను చెప్పేది, అది చర్చి కాదు ఫస్ట్ వన్, అది ఫస్ట్ వన్ చర్చి కాదు. రెండోది ఏంటంటే అసలు అది నిజంగా ఈ భూమి మీద లేదు, అది ఒక సినిమా రా రాదిగా, అది ఒక సినిమా. అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్యాచ్ యాడమ్స్ అనేటువంటి ఒక సినిమా. అది సినిమా రాబిన్ విలియమ్స్ అనేటువంటి ఒక ఆయన హీరోగా నటించాడు, టామ్ షెడియక్ అనేటువంటి ఆయన దాన్ని డైరెక్ట్ చేశాడు రా. అది ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదులో రిలీజ్ అయినటువంటి ఒక అమెరికన్ కామెడీ డ్రామా ఫిల్మ్ అది. ఆ ఫిల్మ్లో హీరో ఏంటంటే వైద్యం చేయించేటప్పుడు కాస్త వినూత్నంగా చేద్దాం, మనుషులకి సీరియస్గా కాకుండా వైద్యాన్ని కాస్త హ్యూమర్ని యాడ్ చేసి కాస్త ఫన్ యాడ్ చేసి ఆరోగ్యంగా నవ్వుతూ వైద్యం చేయించాలనే థాట్స్ కలిగినటువంటి ఒక హీరో. దానిలో భాగంగా గైనకాలజిస్టులందరికీ ఒక కన్వెన్షన్ అనేది ఏర్పాటైంది అక్కడ. సో గైనకాలజిస్టులకి కన్వెన్షన్ ఏర్పాటు చేసేటప్పుడు అలాంటి ఒక సెట్టింగ్ అతను చేస్తాడనమాట. ఆ హాల్ కాదు, ఒక సినిమాలో ఒక హీరో చేసినటువంటిది అనమాట అది. అర్థమవుతుందా? ఇక విషయం ఏంటంటే ఈ సినిమా మొత్తం గంట యాభై ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లు ఉంటది. దానిలో సరిగ్గా ఒకసారి యాభై నాలుగవ నిమిషం ముప్పై సెకండ్ల తర్వాత నుంచి ఈ సీన్ ప్లే అయింది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉంటుందో. మీకు చూపిస్తున్నా చూడండి, ఇదిగోండి గంట యాభై ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లు అనమాట ఈ మూవీ. చూసారా? ఫార్వర్డ్ చేద్దాం, కరెక్ట్గా మనం అనుకున్న టయానికి తీసుకెళ్దాం. అదిగోండి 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 దగ్గర పడ్డాం. ఇదిగోండి ఇదిగోండి యాభై నాలుగవ నిమిషం ముప్పయో సెకండ్ దగ్గర నుంచి మీకు అది ప్లే అవుతుంది చూడండి. అది సినిమా అండి, అది ఆ సినిమా.
రాధిగా నీకు మొబైల్లో డేటా ఉంది కానీ బుర్రలో గుజ్జు లేదురా నీకు. ఇంకో విషయం ఏంటంటే ఆ సినిమాలో కూడా అది చర్చి కాదు, అది అది ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ల యొక్క కన్వెన్షన్ హాల్. అది ఆ హాల్ యొక్క ఎంట్రన్స్. ఎందుకంటే గైనకాలజిస్టులు అంటే ఏం చేస్తుంటారు వాళ్ళు, డెలివరీస్ చేస్తుంటారు కదా, ఆ డెలివరీ సర్వీస్ కదా. సో వాళ్ళ యొక్క ఫీల్డ్కి తగ్గట్టుగా అతను హ్యూమర్ని యాడ్ చేస్తూ ఆ విధంగా దాన్ని డిజైన్ చేస్తాడనమాట అక్కడ. ఆ అది ఒక సినిమా. రెండోది ఏంటంటే సినిమాలో కూడా అది చర్చి కాదనమాట. రాజుగారికి బొట్టిగా ఫ్యాక్ట్ చెక్ చేయటం అనేది రాదండి, కానీ ఇది మీడియా వాళ్ళైనా చేసుకోవాలి కదా. అసలు ఈ రాజుగారిని కొంతమంది యాంకర్లు ఇంటర్వ్యూలు చేస్తారండి, నాకు అర్థం కాదు అసలు వీళ్ళకి బుర్ర ఉందో లేదంటే ఆ కరోనా టైంలోనూ బుర్ర అంతా కరిగిపోయిందో నాకు అర్థం కాదు ఇప్పటికీ కూడా. ఏమంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఈ రాజుగాడు ఒక్క రోజైనా నేను నిజం మాట్లాడితే గిన్నిస్ బుక్ లో వీడి పేరుని నామినేట్ చేద్దాం సొత్తనానండి. ఒక్క రోజు కాదు కదా, వీడు ఒక గంట కూడా నిజం మాట్లాడటం రాదండి వీడికి. ఎప్పుడు చూసినా అన్లిమిటెడ్ అబద్ధాలతో నాలుగు మొత్తం నిండుకుపోయి ఉంటది అనమాట వీడికి. వీడికి ఏంటంటే డోర్ ఉంటే చర్చి, విండో ఉంటే మసీది, కిటికీ ఉంటే టెంపుల్ అనుకునే అంటే ఎర్రిబాగులోడు అనమాట వీడు. కాబట్టి సర్వ ప్రేక్షకులకు తెలియజేయనిది ఏమనగా, ఈ అబద్ధాల మాయలో పడి అనవసరంగా మీకున్న బుర్ర పోగొట్టుకోకండి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రాధాగాడు ఏదైనా మాట్లాడాడంటే కళ్ళు మూసుకొని ఇది అబద్ధం అని నమ్మేసుకోండి. ఎందుకంటే వీడికి నిజం మాట్లాడతాం రాదు, వీడికి నిజం మాట్లాడితే తల ఈ ఒక్కల ఇద్దరి శాపం కూడా ఒకటి ఉందని నాకు ఈ మధ్యనే తెలిసింది. కాబట్టి వీడు మాట్లాడిన అబద్ధాలు నా స్టూడియో మిత్రులారా ఇప్పటికైనా మీరు మేలుకుంటే బహుశా మీకు తెలిసాడు అబద్ధాలు మాట్లాడతాడని, మీకు అలా సాగుతుంది. కానీ ఏదైనా నిజం అనేది ప్రేక్షకులకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా, ఈడు చూపించింది అసలు చర్చి కాదు, అమెరికాలోనే కాదు ఆరిన్యాహమైన కూడా ఎక్కడ ఉండదు. ఈ ఫ్యాక్ట్ చెక్ మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఆ ఇంకొక వీడియోతో మళ్ళా మనం కలిసేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరికీ బాయ్.